Praise the Lord. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం.
2026 సంవత్సరంలో
జనవరి7వ తేదీ
బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 30వ అధ్యాయము 12వ వచనం. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఆమెన్. మనము శ్రమలలో, ఆపదలలో, అనారోగ్యములో, సాతాను యొక్క శోధనలో, ఏ పని జరగనప్పుడు హృదయ వేదనలో శరీరం కదలలేని పరిస్థితులు వస్తాయి. పూర్వం అంగలార్పంలో ఉంటే దానికి సూచనగా గోనెపట్ట ధరించుకుని బూడిదలో కూర్చునేవారు. అది శ్రమకు గుర్తు. అలా ధరించడం వల్ల చూసిన వారికి వీరు శ్రమలో ఉన్నారని తెలిసిపోయింది. అటువంటి విచారణ స్థితి దురావస్థలో గల గోనె పట్టను తీసి పారవేసి తన చెయ్యి పట్టుకుని శ్రమల నుంచి విడుదల దయచేసి యేసుక్రీస్తు సంతోష వస్త్రము ధరింపచేసి ఉల్లసింపచేసి ఆదుకునేవాడు. కావున నిత్యం ఆయనను స్తుతించి కీర్తించెదాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఆయన యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించే ధన్యత దేవాది దేవుడు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. నిత్యము ఆరాధన నొందుకోవు దేవా, నిన్ను ఆరాధించుటకు మాకిచ్చిన ఈ తరుణము నిమిత్తం నీకు కోట్లాను కోట్ల స్తుతులను చెల్లించుచున్నాము. ఈ లోకమునకు వెలుగైన ప్రభువా, ఈ లోక మాలిన్యం అంటకుండా నీ రక్తమిచ్చి కొనబడిన వారముగా నీ దేవాలయమునకు రానిచ్చి మాచే ఆరాధన పొందదగిన దేవునిగా నీవు మాపై చూపుచున్న నీ కృపా వాత్సల్యత నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము. ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతున్న మమ్ములను నీ రెక్కల చాటున మరుగుపరిచి నీవే మా కేడముగా, దుర్గముగా ఆశ్రయం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాం. రోజు వాగ్దానముల ద్వారా మమ్మల్ని నీ సన్నిధికి రాణిస్తూ, వినిపింపచేస్తూ, వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ స్వాంతన చేకూరుస్తున్నందుకు వందనాలు. ఎందరో తమ ప్రార్థన అంశములు నీ సన్నిధిని విన్నవిస్తూ నీపైనే ఆనుకుని ఉన్నారు. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతులుగా నూరంతులుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నిలపమని ఈ వారం అంతియు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి మీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలుగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని.
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియబిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములను, తలాంతులను, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు హించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మనం చేయు పనులన్నిటిపై సమృద్ధిగా నింపి వర్ధిల్లింప చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.